హలో ఫ్రెండ్స్, బొచ్చు కూడా పీకలేరు. ఎన్టీఆర్ అనేది బాలీవుడ్ సోషల్ మీడియా మొత్తం కలిసి, బాలీవుడ్ కలిసి ఎన్టీఆర్ అనేది ఏంటిగా కూడా పీకలేరు హండ్రెడ్ పర్సెంట్. నిన్న టీజర్ వచ్చిన తర్వాత బాలీవుడ్లో సోషల్ మీడియా కొందరు పనిగట్టుకొని ఎన్టీఆర్ అన్నను ఏ విధంగా ట్రోల్ చేయాలో ఆ విధంగా ట్రోల్ చేస్తున్నారు. వీడెవడు లఫుట్ గాడు అంటే వీడు కమలర్ ఖాను. ఫైవ్ మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు ట్విట్టర్లో అయితే. వీడు ఎడిటింగ్ చేసి ఒక ఫోటో పెట్టాడు, బుల్ స్టార్ అని రకరకాలుగా నీచంగా రాసుకొచ్చాడు ఎన్టీఆర్ అన్న గురించి. అరే లఫుట్గా, ఇప్పటి వరకు పాన్ ఇండియా స్టార్ అని ఎప్పుడన్నా హృతిక్ రోషన్ ఎవడన్నా మాట్లాడిండారా? ఎవడన్నా మాట్లాడిండా? మోస్ట్ పాపులర్ ఇండియా లెవెల్లో అంటే ఎన్టీఆర్ అన్న నెంబర్ వన్, నెంబర్ టూ, top ఫైవ్లో ఉంటుంది ఎన్టీఆర్ అన్న నేమ్. ఎప్పుడన్నా హృతిక్ రోషన్ టాప్ టెన్లో కూడా ఉన్నాడా? మోస్ట్ పాపులర్ ఇండియా లెవెల్ అని బాలీవుడ్లో ఉంటే ఉండొచ్చు, కానీ ఇండియా లెవెల్లో ఎప్పుడన్నా టాప్ టెన్లో కూడా లేడు హృతిక్ రోషన్. హృతిక్ రోషన్ వార్ మూవీ తర్వాత ఎన్ని సినిమాలు వీకినాయి? అడ్రస్ కూడా లేవు. ఓపెనింగ్స్ పరంగా చూసుకుంటే ఎన్టీఆర్ అన్నకు దరిదాపులో కూడా లేడు హృతిక్ రోషన్. అరే లపుట్ నాయల్లారా, ఎన్టీఆర్ అన్న పాపులారిటీ ఇండియా లెవెల్లా హృతిక్ రోషన్ ఓన్లీ బాలీవుడ్కే పరిమితం రా. దేవర ఎనభై కోట్ల నెట్ కలెక్షన్ సాధించింది బాలీవుడ్లో. హృతిక్ రోషన్ తీసుకురామను తెలుగు రాష్ట్రాల్లో ఆ కలెక్షన్స్. వీడు ఫైవ్ మిలియన్స్ ఫాలోవర్స్ ఉన్నారు ఈయనకి, ఈ లుచ్చగాడికి నిజంగా కమలర్ ఖాన్ అంట. అందుకే ఖాన్లు సంకనాకిపోయారు బాలీవుడ్లో. ఒకటి సినిమా ఆడట్లేదు, అన్ని సినిమాలు దొబ్బుతున్నాయి. వీడు ఇంత నీచంగా మాట్లాడాడు. ఇగో ఈ ఫోటో ఇది, ఈ లుచ్చనా కొడుకు అయితే ఈ విధంగా. ఇంకా చాలా మంది సోషల్ మీడియా బాలీవుడ్లో అయితే ఎన్టీఆర్ హైట్ గురించి, హృతిక్ రోషన్కే మేజర్ షార్ట్ పడ్డాయి, అసలు విలన్ క్యారెక్టర్ చేస్తున్నాడు, త్రిబుల్ ఆర్ మూవీ దేవర తర్వాత ఇది సైడ్ క్యారెక్టర్, రకరకాలుగా మాట్లాడుతున్నాడు. ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవడైనా ట్రోల్ చేసేటోడు ఇప్పుడు దేవర టూనో లేకపోతే సింహాద్రి టూనో అరవింద సమేత టూనో ఇలాంటి మూవీ వచ్చినప్పుడు హృతిక్ రోషన్ కానీ సల్మాన్ ఖాన్ కానీ బాలీవుడ్లో ఆ నమ్మ ఎవడైనా కానీ వచ్చి ఆ ఫిలింలో వేస్తే అది దేవర టూలో అయినా కానీ అది ఎన్టీఆర్ ఫిలిమే అంటారు. వాడు వచ్చినంత మాత్రాన వాడి ఫిలిం కాదు, ఎందుకంటే పార్ట్ వన్లో ఈయన చేసినాడు కాబట్టి. హృతిక్ రోషన్ అనేది వార్ టూలో ఆల్రెడీ అక్కడ బ్లాక్ బాస్టర్ అయింది, వార్ టూలో హీరో కాబట్టి అది హృతిక్ రోషన్ ఫిలిమే అంటారు. ఎన్టీఆర్ వేరే సపరేట్ పవర్ఫుల్ క్యారెక్టర్ చేస్తున్నాడు. మొన్న గాడ్ ఫాదర్లో సల్మాన్ ఖాన్ వచ్చి చేశాడు పవర్ఫుల్ క్యారెక్టర్, అంతేగాని అది ఎన్టీఆర్కు ఈక్వల్ క్యారెక్టర్ అని ఇప్పటి వరకు వాళ్ళు చెప్పలేదు, విలన్ క్యారెక్టర్ అని చెప్పలేదు, ఏం చెప్పలేదు. కానీ ఎన్టీఆర్ డే వన్ రికార్డులు చూస్తే హృతిక్ రోషన్ కానీ ఎన్టీఆర్ కానీ ఎంత వ్యత్యాసం ఉంది. Pan India popular hero junior N T R. ఇవన్నీ గుర్తించుకోకుండా బాలీవుడ్లో అయితే ఇలాంటి లుచ్చనాయాలు చాలా మంది సోషల్ మీడియా అయితే ట్రోల్స్ అయితే జరుగుతున్నాయి ఎన్టీఆర్ అన్న హైట్ మీద, బాడీ మీద. బాడీ ఉంటే సినిమా ఆడదురా. అయితే బల్లాల దేవ పెట్టి ఇంకో సినిమా ఆడలేదు. బాహుబలిలో ఉంటాడు రానా, బల్లాల దేవ బాడీ ఉంటుంది, హృతిక్ రోషన్ కన్నా పవర్ఫుల్ ఉంటాడు, సినిమా ఆడుతుందా?
కాలకేయుడు ఉంటాడు బాహుబలిలో, కండలు ఇంకా బాహుబలి కన్నా ఇంకా ఎక్కువ ఉంటుంది కాలకేయ సినిమా ఆడుతుందా? విక్రమార్క సినిమాలో రాజమౌళి సినిమా తిట్ల అని ఒక క్యారెక్టర్ ఉంటుంది విజయ్ది, ఆయన తీస్తే సినిమా ఆడుతుందారా? బాడీ అనేది ఇప్పుడు కొన్ని సినిమాలు ఉంటాయి, పవన్ కళ్యాణ్ సినిమాలో పెద్ద పెద్ద విలన్లో చేయి పవన్ కళ్యాణ్ చేయి సన్న ఉంటుంది, ఇట్లా కొడితే ఎగిరిపోతారు. దానికి కంపారిజన్ ఏంట్రా? హీరో క్యారెక్టర్ హీరో హీరో అనేది నటన ఉండాలి, యాక్టింగ్ ఉండాలి, పది మందిని మెప్పించే ఆ మెస్పరైజ్ చేసే స్క్రీన్ మీద నటన కనబరచాలి. ఫైట్లో కానీ స్క్రీన్లో కానీ నువ్వు ఎంత ఫైట్ చేసినా కానీ ఎమోషనల్గా ఫైట్ అయిపోయిన తర్వాత ఎమోషనల్ పండించాలి. అలాంటి సత్తా ఉంటేనే పెద్ద పాన్ ఇండియా యాక్టర్ అవుతారు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు షారూఖ్ ఖాన్ కన్నా పెద్ద హీరో కాలేదు కదా మన హృతిక్ రోషన్. షారూఖ్ ఖాన్ కన్నా హైట్ ఉన్నాడు, కండలు ఉన్నాయి, లేకపోతే అన్ని పెద్ద పెద్ద కండలు ఉన్నాయి కదా, షారూఖ్ ఖాన్ కన్నా ఎందుకు కాలేదు? అదే అర్థం చేసుకోవాలి ట్రోల్ చేసిన లఫుట్నాయాలు అయితే. హైటు కండలు ఉంటేనే పెద్ద హీరో అవ్వడు, నటన ఉండాలి, సత్తా ఉండాలి. ఇప్పుడు రజనీకాంత్ దగ్గర ఏం కండలు ఉన్నాయి, ఏం బాడీ ఉంది? యాక్టింగ్ యాక్టింగ్ స్కిల్స్ తోటే Rajinikanth one of the top అయ్యాడు. జూనియర్ ఎన్టీఆర్ నటనలో ఎవడు తిరిగాడు? నువ్వు ఎన్ని కండలు ఉన్నా కానీ, భల్లాల దేవ దిగొచ్చినా కానీ, హృతిక్ రోషన్ దిగొచ్చినా కానీ ఎమోషనల్గా జూనియర్ ఎన్టీఆర్ దగ్గర ఎవడు వణికిరాడు. ఇంకా ఈ బాలీవుడ్ నా కొడుకులకైతే కొందరైతే మనం టాలీవుడ్ హీరోల ఫ్యాన్స్ సపోర్టు ఎన్టీఆర్ అని హైట్ గురించి, ఈ క్యారెక్టర్ ఇలా ఉండబోతుందని. ఇదే టైంలో రామ్ చరణ్ది జంజీరు బాలీవుడ్లో రిలీజ్ అయిన ఉంటే ఎన్ని ట్రోల్స్ పడుతుండే, విపరీతమైన వస్తుండే. అప్పట్లో సోషల్ మీడియా ఇంత స్ట్రాంగ్గా లేదు జంజీర్ వచ్చినప్పుడు. ఇప్పుడు ఎన్టీఆర్ అన్నను ట్రోల్ చేస్తున్నారు బాలీవుడ్లో. రేపటి నాడు ఇంకో హీరోని కూడా ఇలాగే చేస్తారు. బాలీవుడ్లో ఎప్పుడు ఇతర మార్కెట్, ఇతర సౌత్ సినిమాలు అంటే చిన్న చూపు, అది గుర్తించుకోకుండా మనోళ్ళు ఏదో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళ ట్వీట్లకు పెద్ద ఎంకరేజ్ చేసుకున్నట్టు రీట్వీట్లు పెడుతున్నారు. ఇదే క్యారెక్టర్ వేరే ఎవడు చేసినా కానీ మన టాలీవుడ్ నుంచి టాప్ సార్ ఇవే ట్రోల్ చేస్తారు వాళ్ళు. తెలుసు బాలీవుడ్ అనేది పక్కా మోసం చేస్తారు అనేది హండ్రెడ్ పర్సెంట్. ఎన్టీఆర్ అన్న నటన ముందు వాళ్ళు ఎంత మోసం చేసినా కానీ నటనతోటి ఎన్టీఆర్ అన్న నువ్వు ఎంత పెద్ద బాడీ ఉన్నా దిగదుడిపే అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ డామినేట్ చేస్తాడు, దీంట్లో డౌటే లేదు. ఈ లపుట్ గారు చూడు కేఆర్కే ట్విట్టర్ అకౌంట్ అంటే ఈ లుచ్చనా కొడుకు అయితే వీడు ఈ విధంగా ఎట్లా పెట్టాడు వీడు. హైట్ ఉంటే మాత్రం సినిమాలు ఆడితే అమీర్ ఖాన్ ఏ రేంజ్ హైట్ ఉన్నాడు, పీకే పీకే ఎన్ని సినిమాలు అన్నీ దంగలు, పీకే ఇప్పటికి ఇండియన్ సినిమా హైయెస్ట్ కలెక్షన్స్ దంగలు. నటన కావాలరా, నటన. ఎన్టీఆర్ అన్నందుకు మైనస్ ఏంటంటే ఎన్టీఆర్ అన్నకు స్ట్రాంగ్ పిఆర్ టీం లేకపోవడం. ఇప్పుడు రామ్ చరణ్కు, అల్లు అర్జున్కు, ప్రభాస్కు బాలీవుడ్లో ఎంత పిఆర్ టీం ఎంత సెట్ చేసుకున్నాడో, అల్లు అర్జున్ కూడా ఈ మధ్యకాలంలో బాలీవుడ్లో ఎంత పిఆర్ టీం గట్టిగా సెట్ చేసుకున్నాడో, ఒక పోస్ట్ పడితే బాలీవుడ్లో మీడియా మొత్తం, అక్కడ సోషల్ మీడియా మొత్తం పిఆర్ టీం ఎంత గొప్పగా ప్రచారం చేస్తుందో, లేటెస్ట్గా రామ్ చరణ్ అందరినీ దాటిపోయిండు పిఆర్ టీంలో అయితే.
కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఏదైనా కానీ, కానీ జీరో పిఆర్ పబ్లిసిటీ లేకుండా జూనియర్ ఎన్టీఆర్ హండ్రెడ్ ఇంత పాన్ ఇండియా స్టార్డమ్ ఉండి పిఆర్ టీం లేకపోవడం అనేది ఇదే వార్ టూకి అయితే చాలా బాలీవుడ్లో అందుకే నెగిటివ్ ప్రచారం అనేది జరుగుతుంది. ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ తోటే బాలీవుడ్ మెప్పించాలి కానీ ఈ దొంగ ట్వీట్లు పిఆర్ టీమ్ తోటి అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ ఈ లుచ్చనాయాలకు యాక్టింగ్ తోటే ఎన్టీఆర్ అన్న సమాధానం హండ్రెడ్ పర్సెంట్ ఆగస్టు ఫోర్టీన్త్న గ్రాండ్గా ఎన్టీఆర్ అన్న ఫుల్ రోలా, క్యామియో రోలా, లేకపోతే ఎలా ఉంది ఎన్టీఆర్ అన్న యాక్టింగ్ అనేది అప్పుడే నిదర్శనం. తన యాక్టింగ్ కెపాసిటీ అంటూ బాలీవుడ్కి పరిచయం అవుతుంది. వార్ టూ అనేది యశ్రాజ్ ఫిలిం సంస్థ అనేది బాలీవుడ్లో one of the top production సంస్థ. వాళ్ళ హీరో బాలీవుడ్ ఫిలిం వాళ్ళ మెయిన్ ఇంతకుముందు అక్కడ ఏక్తా టైగర్, టైగర్ the Pathan ఇవన్నీ తీసిన ప్రొడక్షన్ సంస్థ, ఆల్రెడీ వార్ టూ బ్లాక్ బస్టర్ సంస్థ. ఎన్టీఆర్ అన్నను టాప్ ప్రజెంట్ ఎందుకు చేస్తారు వాళ్ళు? ఎందుకు చేస్తారు? వాళ్ళ హీరోలో ఇదో బెస్ట్ క్యారెక్టర్. మన దేవర దగ్గరికి వచ్చేటాలకు బాలీవుడ్ సైఫ్ అలీ ఖాన్ విలన్ చేయలే, విలన్ చేయలే, అదే నచ్చట్లేదేమో. ఖాన్ను విలన్ చేసిన ఆడేదే వీడు కేఆర్కే గాడు, అందుకే ఇట్లా నెగిటివ్ ట్వీట్లు పెడుతున్నాడు. ఈ లుచ్చగాలకు గట్టి సమాధానం ఇవ్వాలి. Thank you.